మహా చౌడేశ్వరి అసురుల బాధకై అదిరి దేవతలెల్లా ముక్కండి ఈశ్వరులు మరలు పెట్టగా అదరవద్దని అప్పుడు అభయంబు తానిచ్చి ఘనమైన నందికే గంధగట్టి ఇరువంక దేవతలు వీర భద్రుని కొల్వ కార్యమునకు వేగ గదలిరప్పుడు పదివేల ఏళ్లను బట్టి యుద్ధము చేయి అలివు కాకుండి మేము తలచినప్పుడు వచ్చి వేగమున వైకుంఠమున ఉన్న వాసుదేవునికి నీ వార్త తెలిపి మర్మము తోడుదా మాయ వేషము దాల్చి త్రిపురాలకే పోయి తీవ్రముగాను అశ్వర్థ యాగము అమరంగా చేయించి రావి చెట్టున కూడి రమణి కూడి తొమ్మిదో గడికు తొలకరి మెరుపువలే ఆశ్చర్యమందంగా అవతరించి పేద బ్రాహ్మణులను పిలిచి వేదములు అడిగితే తండ్రి గండమిది తథ్యమనచు పలికినేప్పుడే బలువన ముందసం అందులో బాల మరణించి కరుణ ఇంతలేక కడు వేగమున పోయి చెట్టు కింద త్రవి పెట్టినప్పుడు వారి వ్రతములు చర్చి వచ్చి శివునికి చెప్ప బలుమంద్రులు చేసి ఆది చేసిన నారి ఆరుడిగా కట్టి నారాయణాశ్రము నమరుడిగి ధరణి పై యుద్ధము చెయ్య ధరణి పై రక్తము దారగా పడినప్పుడే చుట్టూ చూచి కమ్ము కాని కారు బాణం వెయ్య చలముతో నీవప్పుడు చెట్టు మీద నిల్చున్నప్పుడే జగతి ప్రసిద్ధిగా జమ్ము వాహనమెక్కి కలకలా నవ్వు చెవు కలువరేకుల మీద హనుమంతుడు మౌనం చూచి వరమునేశ్రాని వరుణుని సంతానముడు సంభ్రమునుచు క్షణ బియ్యములిచ్చి కలియ భాగ్యములిచ్చి కాంతదోడ వైభవమొప్పగా మున్నూట ఆరు మందింటికి వీర్లు మొక్కి నిలిచి తీవ్రములు సాధించి తిరిగి వరమిస్తున్న హస్తము దాన్ని ఆనందిచ్చే అందముగా వరమందు నెలకొన్న నైకదాంబ సద్గా నికురాంబ శ్రీవీర చౌడమాంబ.
మహాచౌడేశ్వరి మహాచౌడేశ్వరి పలక చాటించితే పైల భూమండలం కులగిరి పర్వతం కృంగధరణి చక్రంబు తిప్పితే చుక్కలన్నీ ఉరాలే శూలంబు తిప్పితే ఆసురుని గుండెలు పగిలే ఆకాశమూర్చిల్లి నేల కొరిగే దేవతా దేవేంద్ర వినోద శత్రుచ్ఛేదన ఉద్దండ వీరభద్ర అందముగనంద వరమందు నెలకొన్న నైకదాంబ సద్గుణ నిగురాంబ శ్రీవీర చౌడమాంబ.
చౌడేశ్వరి చౌడేశ్వరి అందములు జడలైనా కన్నులు గొప్పలైనా రాత్రి పొద్దున వాకిటి నిలిచి కూతలలంగానేమి ఆ పాట అలంగానేమి అడిగిన వాడే రాజుగాక పట్టభద్రుని కూతురా పరమేశ్వరుని బిడ్డ అన్ని కోపాలు చెమటలు కాల్చి చిన్న చిన్న రాశులను బట్టి చిన్న బందరు చేసి పెద్ద పెద్ద రాశులను బట్టి పక్కలు పగలబట్టి మూడాలుగురు రాశులను బట్టి ముక్కులు చిక్కించి కార్తీక మందు కలిగే పుట్టకమునుకో వీరులు సూరులు జిల్లా జల్లా తీసుకొని ఓ లాగురు కదమ్మా సోలాపూర్ దేశం నుంచి గోదావరి జంగం వస్తే ఒక్క రూపు రూపు కాదే, ఒక్క మాయ మాయ కాదే, పైన శ్రీని కొప్పెరా తెలివికి గంగా మాటకు లంగి మాటకు మాటలు తోని గొందము నిచ్చు పందిళ్ళు ఉప్పుగా ఉప్పేదమని కుండలో ఉదగంబు వేడైన పుష్పంబు నీ వీరులకి ఏమమ్మా నందవరం చూడమమ్మా.
చౌడేశ్వరి మహాచౌడేశ్వరి ఓం నమో భగవతి అఘోర వీరశక్తి ఉద్దండ కోలాహలి వీరుల మహమ్మాయి వీర భయంకరి కాళీ కౌమారి పంచాక్షరి వేదాంగణి భీమణి భౌమణి చతుర్ముఖ బ్రహ్మనాయకిని నిరాధారుని నిష్కలంకిని శివాని భవాని కదాంబ శ్యామలాంబ విష్ణురూపిణి నీ ఉక్కు గురమునెక్కగా చుక్కలు జల్లుండాలగా సూర్యుని గదులు తప్పగా అష్ట దిక్కుల దేవతలు చెదు దిక్కుల బారగా నిండికి నేలకు కాలిమి తాకుచును మండలం చేసుచును చండి గ్రహాల వాళ్ళ అందించవమ్మ. ఇంద్ర అగ్ని యమానైరుది వరుణ వాయువ్య కుబేర ఈశాన్య అష్ట దిక్కులలో ఎనిమిది మూలల్లో ఏ మూల ఉన్నా శీఘ్రం ప్రసన్నం కావాలి తల్లి. దిక్కు దిక్కులు చేసిన తల్లి దిగ్గజములు వణికించిన తల్లి మాంసభక్షిని మద్యపాని సురాపాని గీతాగ్నుల త్రిపుర సుందరి సామవేద అరుణవేద యజుర్వేద ఋగ్వేద వారవార గంభీరున్నైనా నాటకలంకారున్నైనా జడాన బీజాక్షరి ఓం ఆమ్రీం అందముగనంద వరమందు.
నెలకొన్న నైకదాంబ సద్గుణ నిగ్రహాంబ శ్రీ వీర చౌడమాంబ.
శాంభవి ఆ శాంభవి ఘన గాంభీర నాదంబుతో కలిశంబు పూజించితే కలిశంలో నిలిస్తువే అంబ జగదంబ. బండారు చేపట్టి ప్రతిమ గావించితే బండారు పద్మలో నిలిస్తువే అంబ జగదంబ. పొందుగా నీ యొక్క ఒడంబు కడవ గావించితే ఒడంబు కడవ నిలిస్తువే అంబ జగదంబ. గండలమనే ఆది పరంజ్యోతి ముట్టించితే ఆది పరంజ్యోతి నిలుస్తువే అంబ జగదంబ. బయలు వెళ్ళిన చోట భక్కు దృష్టితో నిన్ను నమ్మిన వారిని నిజముగా రక్షించు అంబ జగదంబ. సత్యము గల తల్లి అమ్మ సకల రాష్ట్రం వారి నిత్య పూజలు కైకొన్న నిర్జీవి చౌడమమ్మ.